జయ గురుదేవ్. కొంతమంది శిష్యులు గురువుగారు ఏదైనా ఒక మంచి లక్ష్మీ ప్రయోగం ఉంటే చెప్పండి అని అడగడం వల్ల ఈరోజు ఒక అద్భుతమైనటువంటి ప్రయోగం మీకు వివరిస్తున్నాను. ఇది ఎవరెవరికి ఉపయోగపడుతుందంటే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులతో ఉన్నటువంటి వాళ్ళకి, అప్పులతో బాధపడుతున్నటువంటి వాళ్ళకి, అట్లాగే అనేక రకాలైనటువంటి శత్రు బాధలు ఉన్నటువంటి వాళ్ళకి, భూత ప్రేత పిశాచ బాధలు ఉన్నటువంటి వాళ్ళకి, నరదృష్టి ఉన్నటువంటి వాళ్ళకి, ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుంది. అట్లాగే వ్యాపారం చేసుకున్నటువంటి వాళ్ళు ఆ వ్యాపారంలో చాలా సంవత్సరాల నుంచి నష్టపోతూ ఉంటారు. ఆ నష్టంలోంచి లాభంలోనికి రావాలి అనుకుంటే, అలా వ్యాపార వృద్ధి కావాలనుకుంటే కూడా ఈ ప్రయోగం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇందుకోసము మీరు చేయాల్సింది ఏంటంటే, ఒక అడవి పంది, అది అడవిలో సంచరించేటువంటి ఒక భయంకరమైనటువంటి జంతువు అడవి పంది, మామూలు ఊర పంది కాదు, అడవి పంది. ఈ అడవి పంది యొక్క కూరను సంపాదించండి. అది మీకు ఒకసారి చూపెడతాను చూడండి. ఇలా ఉంటుంది అడవి పంది యొక్క కూర. ఇలా ఒక అడవి పంది యొక్క కూరను మీరు ముందుగా సంపాదించి పెట్టుకోండి. ఇది ఎలా ఉండాలి అంటే, దీనికి ఎటువంటి అంటే ఇది కట్ కాకూడదు, చాలా నీట్గా ఉండాలి. ఆ దంతము, అడవి పంది యొక్క దంతం ఎలా ఉందో అలాగే ఉండాలి, ఎక్కడ విరిగిపోకూడదు, ఎక్కడ కట్ చేయబడకూడదు. ఇది అలాంటి ఒక శుచిగా శుభ్రంగా ఉన్నటువంటి అడవి పంది దంతాన్ని మీకు మీరు సేకరించుకున్న తర్వాత దాన్ని నీటితో శుభ్రం చేసి పాలలో కడిగి, ఓకే, ఏదైనా ఒక ఆదివారం రోజు ఒక స్టీల్ పళ్ళెంలో ఈ దంతాన్ని పెట్టేసి దాని మీద కుంకుమ చల్లేసి అక్కడ తైల దీపాన్ని వెలిగించి ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి మంత్రాన్ని పదివేల జపం చేయాలి. మంత్రం చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. ఓం క్లీం సూకరదంతాయ భైరవాయ నమః. మళ్ళీ చెప్తున్నాను, ఓం క్లీం సూకరదంతాయ భైరవాయ నమః. మూడోసారి చెప్తున్నాను, ఓం క్లీం సూకరదంతాయ భైరవాయ నమః అనేటువంటి ఈ మంత్రాన్ని, సూకరం అంటే పంది, ఆ ఆ మంత్రాన్ని పదివేల సార్లు జపం చేయాలి. మీకు సాధ్యమైతే ఒక్కరోజే చేయండి, లేదు రోజుకొక వెయ్యి చొప్పున పది రోజులు పెట్టుకున్నా పర్వాలేదు. కాబట్టి కానీ ఒకే సమయానికి ఈ సాధన ప్రతిరోజు ఒకే సమయాన్ని నిర్ణయించుకొని ఆ విధంగా ఆ సూకర దంతము ముందు మీరు కూర్చొని దీపము వెలిగించి కుంకుమ వేసి ఈ సాధన చేయాలి. అలా మీరు పదివేల జపం పూర్తి చేయాలి. ఇలా పదివేల జపము పూర్తి అయిన తర్వాత ఈ దంతాన్ని ఒక వెండితో కానీ లేదా బంగారంతో కానీ ఇలా ఒక తొడుగు వేయించుకోండి. ఒక తొడుగు చేయించుకున్న తర్వాత మీరు మీరు వేసుకునేటువంటి బంగారు చైన్తో కానీ వెండి చైన్తో కానీ లేకపోతే దారంతో కానీ దీన్ని మీరు మీ మెళ్ళో వేలాడదీసుకోవాల్సి ఉంటుంది. లేదు మీరు మీ పూజా గదిలో పెట్టుకోండి. లేదు మీరు వ్యాపారం చేస్తున్నట్లయితే మీ గళ్ళ పెట్టెలో పెట్టేసుకోండి. లేదు మీ యొక్క ఇంటి గుమ్మానికి కట్టేసుకోండి. లేదా మీరు వ్యాపారం చేస్తుంటే ఆ షట్టర్కి ముందు భాగంలో దీన్ని వేలాడదీయచ్చు. ఇలా ఇన్ని రకాలుగా మనం దీన్ని ఉపయోగించుకోవచ్చు. కాబట్టి సాధన చేసిన తర్వాత, సిద్ధి పొందిన తర్వాత దాన్ని ఆ విధంగా ఉపయోగించుకోండి. ఇంకా మీకు ఉండేటువంటి ఉపయోగాలు, దీనివల్ల ఉండేటువంటి ఉపయోగాలు చెప్తున్నాను. ఇలా మీరు తయారు చేసుకున్నటువంటి సూకర దంతాన్ని మీరు ధరించినట్లయితే, చిన్న పిల్లలు కనుక ధరించినట్లయితే వాళ్ళకి దిష్టి తగలదు. వారి మీద ఎటువంటి ప్రయోగాలు కూడా వాళ్ళ మీద పారవన్నమాట. రెండవది, ఆర్థికపరమైన ఇబ్బందుల్లో కనుక మీరు ఉంటే అందులోంచి మీరు బయటపడతారు. ఇంకా మీరు వ్యాపార వృద్ధిని పొందుతారు. ఒక రోగి యొక్క మెడలో కనుక ఇది వేసుకున్నట్లయితే అతని యొక్క రోగము నయమవుతుంది. అలాగే ఒక స్త్రీ కనుక దీన్ని తన మెడలో ధరిస్తే తన భర్త తనకి వశమైపోతాడు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత కనుక లేనట్లయితే ఇవి భార్య ధరిస్తే భర్త లేదా భర్త ధరిస్తే భార్య తన ఆధీనంలో కంటే తన వశమైపోతారు. అంటే ఆ ఇద్దరు కూడా అనుకూలమైనటువంటి దాంపత్యము చేసుకోగలుగుతారనమాట. అంతేకాదు, మీకు ఒకవేళ శత్రు బాధలు కనుక ఉన్నట్లయితే ఆ శత్రువులు కూడా నిర్మూలించబడతారు. ఆ శత్రువుల మీద మీరు విజయము సాధించగలుగుతారు. లేదా శత్రువులే మీ మీద ఎవరైనా ప్రయోగాలు చేస్తున్నారు అనుకుంటే ఆ ప్రయోగాలు మీ దగ్గరికి రాకుండా ఈ సూకరదంతము ఆపుతుంది. ఇంకా కొంతమంది ఉంటారు, అంటే సైకలాజికల్గా వాళ్ళు భయపడుతుంటారు, నాకు ఎవరో ఏదో చేశారు అని చెప్పేసి ఎప్పుడూ కూడా భయాందోళనలకి గురవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఇది మెడలో ధరించడం ద్వారా ఒక రక్షగా ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ ప్రయోగాన్ని మీరు చక్కగా చేసుకొని మీ యొక్క భౌతిక పరమైనటువంటి వాంఛలను ఆ తీర్చుకోవడంలో సాఫల్యత పొందుతారని చెప్పేసి ఆశిస్తున్నాను. జై గురుదేవ్, ఆల్ the best.